గ్రామంలో ఎనిమిది ఎకరాల సాగులో ఉన్నాయని తిరిగి ప్రభుత్వానికి అప్పగించాలంటూ నోటీసులు నోటీసులో ఉందన్నారు ఎన్నో ఏళ్ళగా సాగు చేసుకుంటున్న భూములను తిరిగి ఇచ్చేయాలని అధికారులు ఒత్తిడి చేస్తున్నారని ఓపయ్యారు ఈ మేరకు కలెక్టర్ అరుణబాబును కలిసి తమ సమస్యలను పరిష్కరించాలంటూ తెలిపారు ఉన్నతాధికారులు స్పందించి శ్వాసత పరిష్కారం చూపించాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు చప్పటి రాము భూసాని రామాంజనేయులు నంబూరు సైదయ్య కొంగూరు లక్ష్మీనారాయణ నేలపాటి చావా వీరాంజనేయులు రైతులు పాల్గొన్నారు నాగార్జునసాగర్ విజయపురి సౌత్ లో పవిత్ర కృష్ణా నది బెలసిన వెలసిన మాత ఉత్సవాలు ఈ నెల ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఆలయ విచారణ గురువులు మరియు రెక్టేర్ బాలసాగర్ తెలిపారు మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మాచిల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బో ఈటీ హెల్త్ మాచిల్ల రెయిన్బో ఈటీ హెల్త్ మాచిల్ల మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక మిషన్ల ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును మా వద్ద స్నోస్ లో స్నో ఐస్ ఆపిల్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ లభించును మా అడ్రస్ రెయిన్బో ఈటీ హెల్త్ మాచెల్లా రింగ్ రోడ్ సెంటర్ మండగి రోడ్ మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ సిక్స్ జీరో వన్ డబల్ ఫైవ్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు ഭാഗവി ഹാസ് ചന്ദിറ്റമാർ ഡോക്ടർ കെ പി ചാ എംബി ജനറൽ മെഡിൻ ബി പി ജനറൽ വ്യധുല വൈദ്യ നിപുണുരു ഷുഗർ